హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు బైబిల్ గురించి తెలుసుకుంటాము. హిందూ గ్రంథాలలో లేని మంచి బైబిల్లో ఏముందో ఒక ఐదు వచనాలు, ఐదు లేదంటే ఒక రెండు మూడు వచనాలన్నా చెప్పండి అని ప్రతిరోజు కొంతమందిని అడుగుతూ ఉన్నాను. కానీ ఒక్కరు కూడా సమాధానం చెప్పడం లేదు. ఎందుకంటే వాళ్ళు బైబిల్లో మంచి లేదు. మన వాళ్ళకి వన్ మినిట్లో కంప్లీట్ చేసేయి అనేసి అంటూ ఉన్నారు వీడియో. కాబట్టి అయినంత తక్కువ చేసి మాట్లాడతాను. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ యూట్యూబ్లో నేను కొత్తగా వీడియోస్ చేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ మన వీడియోని ఆదరించండి. అందరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కలో గంట సింబల్ మీద కొట్టి ఆల్లో పెట్టుకోండి. ఇప్పుడు మనము పరమగీతం నాలుగో అధ్యాయము పదో వచనం, సహోదరి నా ప్రాణేశ్వరి నీ ప్రేమ ఎంత మధురమో అనేసి అడుగుతున్నాడు. ఏ ఒక్కడైనా కానీ చెల్లెల్ని పట్టుకొని సహోదరి నా ప్రాణేశ్వరి నీ ప్రేమ ఎంత మధురము అనేసి అంటాడా? ఒకసారి మీరు ప్రతి ఒక్కరూ ఆలోచించండి. బైబిల్లో మంచుందా చెడుందా? ఇంకొకటి పదకొండవ వచనం అండి, సహోదరి నీ పెదవులు తేనె ఎంత తీయగా ఉంటుందో నీ పెదాలు కూడా అంతే తీయగా ఉన్నాయి అనేది చెప్తున్నాడు. ఇలాంటి వచనాలు ఉంటే ఇది బైబిల్ పరిశుద్ధ గ్రంథం అవుతుందా, సెక్స్ పుస్తకం అవుతుందా? ప్రతి ఒక్కరూ మన భారతీయులు ఆలోచించాల్సిన విషయం. క్రైస్తవులని ప్రతి ఒక్కరూ తరిమి తరిమి కొట్టాలి.
हाथ जोड़ते क्या अभी? हाँ? अभी अभी हाथ जोड़ते क्या? अभी उधर
ఇప్పటిదాకా వీడియో చూసినారు కదా, భరతమాత మా తల్లితో సమానమా అమ్మ. ఆమె చెప్పు తీసుకొని మరీ క్రైస్తవులను కొడతా ఉంది. ఎందుకు కొడతా ఉంది? యేసుని నమ్ముకున్నందుకు చెప్పు దెబ్బలు తింటున్న క్రైస్తవులు. ఎంత బాగుందో చూడండి. ఎందుకంటే ఈ క్రైస్తవులు మత మార్పిడి చేయాలంటే మన దగ్గర చెప్పు దెబ్బలు తిని మరీ మనకు సువార్త చెప్తారు. మన హిందువులు ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్కరిలోనే ఐకమత్యం ఉండాలి, ఐకమత్యం ఉండాలి అనే చెప్తా ఉన్నాను. ప్రతి ఒక్కరూ ఇలాగే రెడీ అవ్వాలి మనమందరము. జై శ్రీరామ్, భరత్ మాతాకి జై. హిందువులు ప్రతి ఒక్కరూ ఈ వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కలో గంట సింబల్ మీద కొట్టి ఇక్కడ హాల్లో పెట్టుకోండి.